తెలుగు ఠీవీ ప్రేక్షకులకు నా నమస్కారములు. నా పేరు బి శ్రీకాంత్, వనపర్తి డిస్టిక్. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా స్వీయ కవితా పఠనం చేస్తున్నాను. నా కవితా శీర్షిక రంగు. ఏదో రంగు వచ్చింది, ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు. ఏదో రంగు వచ్చింది, ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు. మనిషిని మబ్బుల్లో ముంచేస్తుంది, మంటల్లో కాల్చేస్తుంది. ఎంత పొగరో దానికి? అహం కిరీటం పెట్టుకుని ఒక్కసారిగా గ్రహణం పట్టినట్టు కొండ చిలువలా మింగేస్తుంటే జీవితపు రంగులన్నీ వెలిసిపోతున్నాయి. ఒక్కసారిగా గ్రహణం పట్టినట్టు కొండ చిలువలా మింగేస్తుంటే జీవితపు రంగులన్నీ వెలిసిపోతున్నాయి. మానవత్వపు గూట్లో ఉన్న పిట్టల్ని గురిచూసి కొట్టుకుంటూ, అనుబంధాల రెక్కల్ని విరగ్గొట్టి, అనురాగాల తడిని ఆవిరి చేస్తూ, పవిత్ర ప్రేమ గులాబీల పీకలు కోసి పరువు కత్తుల దాహాన్ని తీరుస్తుంది. ఎవరు తెచ్చి వదిలేశారు ఆ నల్లని నలుపు రంగును? ఎవరు తెచ్చి వదిలేశారు ఆ నల్లని నలుపు రంగును? ప్రపంచమంతా పాములా పాకుతుంది. తెల్లటి శాంతిని, ఎర్రటి నిప్పుల్ని సైతం నోట్లో వేసుకొని మింగేస్తుంది. తెల్లటి శాంతిని, ఎర్రటి నిప్పుల్ని సైతం నోట్లో వేసుకొని మింగేస్తుంది. స్విస్ బ్యాంకుల్లో దాక్కుని దాక్కుని రాకాసి అలల్లా ఎగిసిపడుతూ అభివృద్ధి కాళ్లను వెనక్కి లాగి సుదూర తీరాన ఏకాకిని చేస్తుంది. స్విస్ బ్యాంకుల్లో దాక్కుని దాక్కుని రాకాసి అలల్లా ఎగిసిపడుతూ అభివృద్ధి కాళ్లను వెనక్కి లాగి సుదూర తీరాన ఏకాకిని చేస్తుంది. దానికసలు మానవత్వపు రంగే లేనట్లుంది. దానికసలు మానవత్వపు రంగే లేనట్టుంది. మాయల మరాఠీలా వికటాట్టహాసం చేస్తుంది. ఉరిమి ఉరిమి ఊడలా బిగుసుకుంటుంది. నా కంటబడితే ఆ నల్ల రంగు చిలకను గొంతు నులిమి మసిలా మార్చి తెల్ల రంగు పావురాన్ని ఎగరేస్తాను. నా కంటబడితే ఆ నల్ల రంగు చిలకను గొంతు నులిమి మసిలా మార్చి తెల్ల రంగు పావురాన్ని ఎగరేస్తాను. ధన్యవాదములు.